అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను డ్రెస్ బకరం ఎలా వేసుకోవాలి, ఎంత తీసుకోవాలి చెప్తాను అనుకుంటున్నాను. ఈ బకరం వచ్చేసి పది పాయింట్లు పది పాయింట్లు తీసుకొని ఇలా ఐదుకి మధ్యగా మడత తీసుకోండి. ఇప్పుడు మనకి షోల్డర్ వచ్చేసి ఏడు ఉంది డ్రెస్కి, ఏడు ఉంది కాబట్టి మనం ఈ బకరాన్ని ఎలా తీసుకోవాలంటే ఈ షోల్డర్ని మనం ఫస్ట్ చూసుకోవాలి. అంటే మనకి ఎంత తీసేసేది, ఎంత పోయింది, ఎంత ఉందో చూసుకొని, ఎంత ఉంటుంది, నాలుగున్నర ఉంటుంది. నాలుగున్నర ఉంటుందంటే ఇవతల మనం కట్ చేసి తీసేసేది ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. రెండున్నర ఉంది. మనం ఇంత లెంత్ తీసుకోవాలని పర్లేదు బకరాన్ని చెప్పాను కదా. పది ఇంచులు తీసుకోండి. పది ఇంచులు తీసుకొని పొడవు వచ్చేసి ఎనిమిదిన్నర తీసుకున్నాను. ఇప్పుడు ఇలా చూసుకోండి ఒకసారి, ఐదు ఉంది. మనం ఇప్పుడు ఇక్కడ రెండున్నర ఉంది కదా ఈ డ్రెస్కి, ఈ రెండున్నరని బేస్ చేసుకొని ఇక్కడ మనం రెండున్నర పాయింట్ కొంచెం తక్కువగానే ఇట్లా గుర్తు పెట్టేసుకోండి. ఇలా గుర్తు పెట్టేసుకున్నాక ఇలా పొడవు చూసుకోండి. అంటే డౌన్, మెడ డౌన్ ఎంత తీసుకోవాలనుకుంటున్నారో ఒకసారి చూసుకోండి. ఆరు ఆరు పెడుతున్నాను నేను, ఆరు డౌన్ చేస్తున్నాను. ఆరు డౌన్ చేస్తే ఇక్కడ ఒక హాఫ్ ఖర్చులోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఐదున్నర డౌన్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఇలా స్ట్రైట్గా లైన్ కొట్టుకోండి. ఇలా గీత కొట్టేశాక మీరు పలక మీద పెడతారా, రౌండ్ మీద పెడతారా?